3 రోజుల పాటు కనీ విని ఎరుగని రీతిలో అఖిల కోటి ఒంగోలు జాతి బండలాగుడు పోటీలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రోజున 6 6 పళ్ళలోపు బండలాగుడు పోటీలు పూర్తి చేసుకున్నాం. మొదటి బహుమతి కైవసం చేసుకున్న వారు డాక్టర్ ఏ గురునాథ్ గారు, కొత్తకోట గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత 5500 అడుగుల దూరాన్ని లాగి ఆ యొక్క మొదటి బహుమతి 45,000 రూపాయలు కైవసం చేసుకోవడం జరిగింది. ఆ యొక్క 45,000 రూపాయలు ప్రకటించినటువంటి దాత కీర్తి శేషులు గోరంట్ల రంగారెడ్డి బ్రదర్స్ వారి కుమారుడు గోరంట్ల రాజశేఖర రెడ్డి గారు, వారి ఆధ్వర్యంలో గోరంట్ల రామకృష్ణారెడ్డి గారి చేతుల మీదుగా అందజేస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టాలి. ఆ యొక్క 45,000 రూపాయలు కూడా అందజేస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టాలా బీ క్లాస్, గట్టిగా చప్పట్లు,
అట్లా ఇట్లా చూడు భాషనా.
గట్టిగా చప్పట్లు కొట్టాలా మరొకసారి బీ క్లాస్.
Okay okay. అన్నా అన్నా ఇట్లా చూడండి అన్నా.
రావాలా అని విని ఎరుగులు 3 రోజుల పాటు అంగరంగ వైభవంగా నిర్వహించడం జరిగింది. గట్టిగా చప్పట్లు. ఆమల్ల సుబ్బారెడ్డి గారు, శ్రీకొత్తపల్లి గ్రామం, వల్లూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత 5474 అడుగుల 2 ఇంచుల దూరాన్ని లాగి ఆ యొక్క రెండో బహుమతి 35,000 రూపాయలు కూడా కైవసం చేసుకోవడం జరిగింది.
తమిళ ఇచ్చిపో. ఏంది నువ్వు ఊక పందెం కొట్టేది పోయేదా?
ఆ యొక్క 35,000 రూపాయలు ప్రకటించినటువంటి దాత పింజరి కమాలి వారసులు కూడా ఆ యొక్క 35,000 రూపాయలు ప్రకటించడం జరిగింది. వారికి కూడా గట్టిగా చప్పట్లు కొట్టారా? రెండో బహుమతిగా 35,000 రూపాయలు ప్రకటించడం జరిగింది. వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. 5,000 రూపాయలు అందిస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టారా? ఆలయ కమిటీ గట్టిగా చప్పట్లు
ఇక్కడ చూడండి, ఫోటో చూడండి.
చేసుకున్న వారు దండుల గురుచరణ్ గారు, అప్పనపల్లి గ్రామం, రుద్రవరం మండలం, కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లా వారి చేత 5250 అడుగుల దూరాన్ని లాగి ఆ యొక్క మూడవ బహుమతి 25,000 రూపాయలు కైవసం చేసుకోవడం జరిగింది. ఆ యొక్క 25,000 రూపాయలు ప్రకటించిన దాత పింజరి కమాలి వారసులు కూడా ఆ యొక్క మూడవ బహుమతి 25,000 రూపాయలు కూడా ప్రకటించడం జరిగింది. వారి ఆలయ కమిటీ వారి చేతుల మీదుగా ఆ యొక్క మూడో బహుమతి అందజేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. కమిటీ వారి చేతుల మీద అందజేస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టాలా?
రైట్. నాలుగో బహుమతి కైవసం చేసుకున్న వారు పొంగబడి పద్మావతి గారు, లింగాపురం గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత 5086 అడుగుల 8 ఇంచుల దూరాన్ని లాగి ఆ యొక్క నాలుగో బహుమతి 10,000 రూపాయలు కైవసం చేసుకోవడం జరిగింది. ఆ యొక్క 10,000 రూపాయలు ప్రకటించినటువంటి దాత పింజరి కమాలి వారసులు కూడా ఆ యొక్క నాలుగో బహుమతి 10,000 రూపాయలు ప్రకటించడం జరిగింది. బుద్ధ లక్ష్మణ గారు దర్గా ఊరిలోకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. లక్ష్మణ గారు, ఆ యొక్క ఆలయ కమిటీ వారి చేతుల మీదుగా లక్ష్మణ గారు ఆలయ కమిటీ వారి చేతుల మీదుగా అందిస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టారా? రైట్, ఓకే. ఐదో బహుమతి కైవసం చేసుకున్న వారు డి లక్ష్మీరెడ్డి గారు, వడియంపేట, బుక్కరాయ సముద్ర మండలం, అనంతపురం జిల్లా వారి చేత 5069 అడుగుల 5 ఇంచుల దూరాన్ని లాగి ఆ యొక్క ఐదో బహుమతి 5,000 రూపాయలు కైవసం చేసుకోవడం జరిగింది. ఆ యొక్క ఆలయ కమిటీ వారి చేతుల మీదుగా ఈ యొక్క 5,000 రూపాయలు కూడా అందజేస్తున్నారు. గట్టిగా చప్పట్లు బిగ్. ఈ యొక్క కార్యక్రమానికి సహకరించినటువంటి మైక్ సిస్టమ్ వారికి, సప్లైస్ దాతకు, ప్రతి ఒక్కరికి కూడా, గ్రామ ప్రజలకు, గ్రామ పెద్దలకు, ఆలయ కమిటీ వారికి కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే వచ్చే సంవత్సరం ఇంకా ఘనంగా జరుపుకోవాలని కోరుకుంటూ, అలాగే హోంశాఖ department, law and order police శాఖ వారికి కూడా ఆలయ కమిటీ వారి తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు. వచ్చే సంవత్సరం కూడా ఇంకా ఘనంగా జరపాలని కోరుకుంటూ ప్రత్యేకంగా అలాగే కమిటీ మెంబర్ అయినటువంటి పుల్లాస దస్తగిరి గారికి, లక్ష్మణ గారికి పేరు పేరున ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. ముందుండి నడిపిస్తున్నటువంటి ప్రతి ఒక్కరి ఆలయ కమిటీ వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇంతటితో ఈ కార్యక్రమాన్ని ముగిస్తూ వచ్చే సంవత్సరం ఇంకా ఘనంగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని ముగిస్తున్నాం. జై హింద్.